రామగుండం ప్రాంతంలో విద్యా వైద్య శాఖల పరిధిలో చేపట్టిన పలు అభివృద్ధి పనులు నిర్దిష్ట గడువులోపు పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. గురువారం జిల్లా కలెక్టర్ శ్రీహర్ష రామగుండం ప్రాంతంలో విస్తృతంగా పర్యటించారు. రామగుండం ఐటీఐ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఐటీసీ కేంద్రం, ఎన్టీపీసీలోని సాయి విద్యాలయం, పీకే రామయ్య కాలనీలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, గాంధీ పార్క్లోని మండల పరిషత్ ప్రాథమిక ఉర్దూ మీడియం పాఠశాల, మండల పరిషత్ ప్రాథమిక బాలికల పాఠశాల, క్రిటికల్ కేర్ ఆసుపత్రి భవన నిర్మాణ పనులు, సదరన్ క్యాంపు నిర్వహణ పనులను కలెక్టర్ పరిశీలించారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ రామగుండం ఐటీఐలోని ఐటీసీ కేంద్రంలో కోర్సులకు తగిన విధంగా యంత్రాల బిగింపు ప్రక్రియ 100% పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఐటీసీ రామగుండంలో 100% ప్రవేశాలు పూర్తి కావడం పట్ల సంతృప్తిని వ్యక్తం చేసిన కలెక్టర్ విద్యార్థుల నైపుణ్య సామర్థ్యాలను పెంపొందించి మంచి ఉపాధి లభించేలా శిక్షణ అందించాలని సందర్భంగా కలెక్టర్ సూచించారు.